కాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ శారదా చంద్రచంద్రికాధర చారుమూర్తి ప్రకటస్ఫురభూషణ రత్నరోచిరా చుంబిత దిగ్విభావ శృతి సూక్త విభక్త నిజ ప్రభావ భావాడంబర వీధి విస్తృత విహారి మమ్మెల్లరున్ కృపచూడుము భారతి. ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. జగదుత్పత్తి స్థితి ప్రళయకరాయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే మమ కౌతుకాని దర్శయ దర్శయ శ్రీ దత్తాత్రేయ నమ తంత్రిని సిద్ధి కురుకురు స్వాహ. మా గురుదేవులైనటువంటి మహంత్ హిమాలయ గిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని సర్వగురువులకు గురు రూపమైనటువంటి శ్రీ దత్తక్షేత్రమైనటువంటి ఆ దత్త భగవానుడికి నమస్కారాలు తెలుపుకొని ఆ దత్తుని తానుగా పూజిస్తున్నటువంటి మా ప్రమీల మాత గారిని, శ్రీనివాస్ గారిని, ఆ అన్నపూర్ణమ్మను, శ్రీ లక్ష్మణరావు గారిని, దత్తభక్తులు ధ్యాన భక్తులు అయిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ రోజు ఈ దత్తాలయానికి వస్తూనే ఉన్నారా? కనీసం వస్తున్నారు పౌర్ణమి పౌర్ణమికి. దత్తుడి గురించి తెలుసు ఎంతో అంతో. గురు చరిత్ర కూడా తలుస్తుంటారా? ఇరవై ఏళ్ళుగా గురు చరిత్ర చదువుతున్నారు. మరి ఆ గురు చరిత్రలో నామధారి సిద్ధుడు అని ఇద్దరు ఉంటారుగా. నామధారి ఎవరు, సిద్ధుడు ఎవరు? నామధారి, నామ్ మనం పెట్టుకున్నాం, మనమంతా నామధారులం. ఈ నామధారులను ఉద్ధరించేదానికి సిద్ధుడు అయినటువంటి ఆ దత్తుడే వచ్చి చెప్పినది గురు చరిత్ర. నిజమైన అంతరాత్మ అది. ఎట్లయితే అర్జున భగవానునికి కృష్ణ భగవానుడు చెప్పాడు, అక్కడ కృష్ణుడు చెప్పలే, భగవానుడు చెప్పాడు. అక్కడ కృష్ణుడు చెప్పలే. భగవద్గీత కృష్ణుడు చెప్పింది కాదు, భగవానుడు చెప్పింది. కానీ ఇక్కడ సిద్ధుడు చెప్పాడు, అది గురు చరిత్ర. అటువంటి ఆ మహానుభావుల్ని తాను తల్లిదండ్రులుగా పొందాలా, ఎవరి తల్లిదండ్రులకు జన్మలో తాను జన్మించాలా అనుకుని చూసినప్పుడు అత్రి అనసూయలే సరి అయిన వాళ్ళు అనుకున్నాను. ఎందుకు అనుకోవాల్సి వచ్చిందంటే అత్రి మహర్షి లక్ష్యము తాను పరబ్రహ్మాన్ని పొందాలని కాదు, ఆ పరబ్రహ్మాన్ని నిరాకార ఆ పరబ్రహ్మాన్ని సాకారంగా భూమికి తేవాలా అన్నటువంటి మహత్తర సంకల్పం పెట్టుకున్నాడు. మనసులో ఏ అసూయ లేకుండా ఉన్నది అనసూయ దేవి. దేనికి అసూయ చెందని తల్లి కాబట్టి ఆమె అనసూయ అయింది. మరి ఆ దత్తుడు, ఆ అత్రి, ఆ అనసూయ ఎక్కడ ఉన్నారు? మనలోనే ఉన్నారు. మీరందరూ ఎప్పుడైనా ధ్యానం చేసేటప్పుడు ఇట్లా ముద్ర పెడతారు. దీన్ని ఏమంటారు? తపో ముద్ర, ధ్యాన ముద్ర, యోగ ముద్ర, ఓ పేర్లేమో అన్ని పెడతారు. ఈ ముద్రలోనే దత్తాత్రేయుని రహస్యము ఉంది, మన శ్వాస రహస్యము ఉంది, అన్నీ దీంట్లోనే ఉంది. తమో గుణాన్ని, రజోగుణాన్ని, సత్వగుణాన్ని అతిక్రమించి నేను శుద్ధ సత్వంలో ఉంటాను అనేవాడు అత్రి. హృదయంలో ఏ అసూయ లేని తత్వంగా ఉన్నది అనసూయ అమ్మ. నేను జీవాత్మ, నువ్వు పరమాత్మ, నీతో నేను అనుసంధానం అయినాను అనే దానికి ఈ ముద్ర పెడతాం. అత్రి అనసూయలను మనం తెలుసుకుంటే ఆయనకు దత్తుడైన ఆ పరమాత్మ తత్వం మనకు అర్థమవుతుంది. పెద్దవాళ్ళు ఎక్కడెక్కడ చిన్న చిన్న మాటలలోనే మనకు అనేక రహస్యాలు పెట్టి చెప్తూ ఉంటారు. ఉపోద్ఘాతంలో శ్రీనివాస్ గారు అమ్మ నేను నేను అని ఎక్కడా అనదు అంటే నాకు చిన్న కథ గుర్తొచ్చింది. ఎక్కడో ఒక గురువు గారు మూడు రోజులు విడవకుండా వేదాంతం అంతా చెప్పారంట. ఉపనిషత్తులు చెప్పారు, బ్రహ్మసూత్రాలు చెప్పారు, నాలుగు వేదాలు చెప్పారు. అంతా చెప్పి అక్కడున్న వాళ్ళందరూ తన శిష్యులంతా కూర్చొని ఉన్నారు, వినేవాళ్ళు ఇట్లా ఇంతమంది కూర్చొని ఉన్నారు. అంతమందితో ఇంత చెప్పారు కదా, నాకు ఇంత తెలుసు కదా, నేను మోక్షానికి పోతానా అని అడిగాడు. అందరూ పోతావు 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 అని. ఆయన ప్రధాన శిష్యుడు అక్కడ కూర్చున్నాడు. ఆయన చెప్పిన విద్య అంతా నేర్చుకున్నవాడు, నిజంగా నేర్చుకున్నవాడు.